పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం All India Student Federation Telangana రాష్ట్ర సహాయ కార్యదర్శి ఇటికాల రామకృష్ణ గారితోనూ విద్యారంగం, తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం సమస్యలు ఏంటి, వాటి పరిష్కార మార్గాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్ కామ్రేడ్, వివరించండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే విద్యారంగానికి పెద్దపీట వేస్తాం, విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ విద్యారంగం అభివృద్ధి పరంలో నడుపుతామని చెప్పేసి అని గొప్పలు చెప్పినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసిన సంవత్సర కాలం పూర్తయినప్పుడు కూడా కనీసం విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించడం పోకుండా కనీసం ఎక్కడున్న గొంగలు అక్కడే ఉన్నట్టుగా మాకు ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఇవాళ ప్రధానంగా సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, ఇవాళ సమస్యలతో విలేతాండం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. ఒకవైపు సమస్యలు ఎక్కడా లేవని చెప్పేసి అని ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ వాస్తవానికి ప్రభుత్వం ఇవాళ సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, గురుకుల పాఠశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కళాశాలకు వచ్చి చూస్తే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఆ ఏరియాలకు సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాలు కానీ, ఆ మండలాలకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలియాలంటే కనీసం ఇవాళ పాఠశాల, కళాశాల, సంక్షేమ వసతి గృహాలని ఇవాళ సందర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ సందర్శించకుండా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి ఏ విధంగా తెలుస్తాయని చెప్పేసి అని AISFగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవాళ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, మేము అధికారంలోకి వచ్చాము, గెలిచాము, అయిపోయాయి, ఇంకా మాకు దేనితో సంబంధం లేదన్న ఆలోచనతో ఇవాళ అహంకార భావంతో ఇవాళ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ ముఖ్యంగా ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లా కేంద్రంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని అనేక దశాబ్దాలుగా సుమారుగా ఒక 40 సంవత్సరాలకి ఇక్కడ యూనివర్సిటీ సాధన కోసం ఇక్కడ విద్యార్థి సంఘాలు, AISFతో పాటు మిగతా విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడ పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ నిర్వహిస్తున్నప్పుడు ఇప్పుడు కూడా కనీసం ఈ జిల్లాలో మరి చాలామంది ఇప్పటివరకు చాలామంది మంత్రులు అయ్యారు, ఒకరు ముఖ్యమంత్రి చేశారు, ఒక డిప్యూటీ సీఎం అయ్యారు, దాంతో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇక్కడ ఎవరు వచ్చినా అధికారంలోకి వచ్చినా సరే ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడపడంలో ఇవాళ విద్యారంగమే ఇవాళ ప్రధాన అంశంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇవాళ. అంటే ఇవాళ విద్య అనేది చాలా ఇవాళ ప్రాముఖ్యం కలిగినటువంటి విద్యను కూడా ఇవాళ విద్యను అభివృద్ధి చేయడంలో ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్గం కూడా అలసత్వం ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం కనపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ ఉంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఇవాళ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్నికల మేనిఫెస్టోలోనే ఈ ఖమ్మం జిల్లాకి యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని ప్రభుత్వం పెట్టింది, వాళ్ళ మేనిఫెస్టోనే పెట్టింది. మేము కొత్తగా ఏం అడగట్లేదు. ఇక్కడ ఈ జిల్లాలో మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు యూనివర్సిటీ కోసం ఆశగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవాళ యూనివర్సిటీకి ఎందుకు ఈ జిల్లాలో ఇవ్వలేకపోతున్నారు? యూనివర్సిటీ తీసుకొస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యారంగం, విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఇవాళ అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. అంటే ఇవాళ ఇక్కడ డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఈ జిల్లాలో మరి ఒకవైపు కాకతీయ యూనివర్సిటీ కానీ, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా యూనివర్సిటీలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి ఇవాళ ఏడుంది. అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే, ఇవాళ కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు ఇంకొకటి ఉండొచ్చు, ఇంకో పార్టీ రావచ్చు అధికారంలోకి, ఎవరు వచ్చినా కానీ విద్యార్థి శ్రేయస్సు కోసం ఆలోచించినటువంటి ప్రభుత్వాలు లేవు. ఒకవైపు పీజీలు చేయలేక, డిగ్రీ పూర్తయినటువంటి విద్యార్థులు పీజీలు చేయలేక ఇవాళ విద్యను కూడా మధ్యలోనే ఆఫ్ చేసి ఇంటి దగ్గర పనులకు పోయే పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో కనిపిస్తుంది. ఈ జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు చేసుకోవడానికి చాలా విశాలమైనటువంటి ప్రభుత్వం భూమి కూడా ఇక్కడ ఉన్నది. ఇక్కడ సుమారుగా ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 1,00,000 మంది విద్యార్థులు 94,000 నుంచి 1,00,000 లోపు ఇవాళ విద్యార్థులు ఇక్కడ ఈ జిల్లాలో విద్యను అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, తర్వాత బీఈడి కళాశాలలు ఉన్నాయి, లా కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు చేసుకోవడం కోసం యూజీసీ నామ్స్ ప్రకారం 200 లోపు ఉన్నటువంటి ఆ కళాశాలలో ఉన్నటువంటి జిల్లాని యూనివర్సిటీ చేయొచ్చు అని చెప్పేసి అని గతంలో యూజీసీ నిబంధనలు ఉన్నప్పుడు కూడా, కానీ ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వామపక్ష భావజాలం ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ విద్యార్థులు చదువుకొని మేధావులకు తయారయ్యి రేపు వస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలకులను ప్రశ్నిస్తారని చెప్పేసి అని ఆలోచనతోనే ఈ ఖమ్మం జిల్లాలో యూనివర్సిటీ ఇవ్వట్లేదని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖమ్మం జిల్లా అంటే చైతన్యం కలిగినటువంటి జిల్లా. ఈ జిల్లాలో చదువుతున్న విద్యార్థులలో ఎక్కువ మంది వామపక్ష భావజాలాన్ని ఆకర్షితులై ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఎక్కువ శాతం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి భావనతో ఇవాళ యూనివర్సిటీ ఇవ్వట్లేదని చెప్పేసి అని మేము ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ముగ్గురు మంత్రులు ఈ జిల్లా నుంచి ఉన్నారు, ఒక డిప్యూటీ సీఎం, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిల్లా సస్యశ్యామలం కావాలంటే మొదటగా ఈ జిల్లాలో పేద విద్యార్థులకి, పేద వర్గాలకి విద్య అనేది అందుబాటులోకి వచ్చినప్పుడే ఈ జిల్లా సస్యశ్యామలం అవుతుంది తప్ప కానీ విద్యారంగం పట్ల, విద్యార్థుల పట్ల సమితలేని ప్రేమని ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ జిల్లాకి యూనివర్సిటీ ఏర్పాటు చేసి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉజ్వల భవిష్యత్తు కోసం పెద్దపీఠం వేసి వాళ్ళు పెద్దపీఠం వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ ఇప్పటికే 2020, 21, 22, 22, 23, 24, 25 విద్యా సంవత్సరానికి కానీ సుమారుగా 8,000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పెండింగ్ ఉపకార వేతనాలు ఇవాళ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు. కానీ ఇవాళ మూసీ నది ప్రక్షాళన చేయడానికి కానీ లేకపోతే వివిధ సంక్షేమ పథకాలను డబ్బులు కేటాయించడానికి కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి. కానీ ఇవాళ పేద విద్యార్థులు ఇవాళ స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఇవాళ స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ డిగ్రీలు, ఇంజనీరింగ్లు, వివిధ టెక్నికల్ రంగాలకు సంబంధించినటువంటి విద్యను పూర్తి చేసినటువంటి విద్యార్థులకి ఇవాళ ఆయా కళాశాల యాజమాన్యాలందరూ కూడా ఇవాళ సర్టిఫికేట్ రియంబర్స్మెంట్ రాలేదు, స్కాలర్షిప్స్ రాలేదు, కాబట్టి మేము సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పేసి అని ఇవాళ విద్యార్థులపైన దాష్టికంగా ప్రదర్శిస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఏమో ఇవ్వదు, కళాశాలలు ఏమో లోనుకి వచ్చి చదువుకొని వచ్చే పరిస్థితి ఇవాళ లేనటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరి స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, స్కాలర్షిప్స్ని విడుదల చేయాలని చెప్పని AISF అఖిల భారత విద్యార్థి సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ గురుకుల పాఠశాలలు, సంక్షేమ హాస్టల్స్, లేకపోతే ప్రభుత్వ పాఠశాల కళాశాలలు కూడా ఇవాళ దీనదీయని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి, దయదీయని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. అంటే ఇవాళ గురుకులాలు ఇవాళ సోషల్ వెల్ఫేర్ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, సంక్షేమ మైనార్టీ గురుకులాలన్నీ కూడా ఇవాళ అద్దె భవనాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం విద్యార్థులు చదువుకోవడం కూడా అలానే, పడుకోవడం కూడా, నిద్రించడం కూడా అదే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. గురుకులాలు పడబడినటువంటి ఇంజనీరింగ్ కళాశాలన్నీ లీజుకు తీసుకొని అందులో గురుకుల పాఠశాలలు కేటాయించినటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. నిన్న కాక మొన్న మరి ఇక్కడ ఉన్నటువంటి పుట్టకోట్లు ఉన్నటువంటి గురుకుల పాఠశాల కూడా ఆ రెంట్ కట్టలేదని చెప్పేసి అని తాళాలు వేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వం విద్యార్థుల పట్ల కక్ష సాధింపు చర్యలు పోతుందని చెప్పేసి అని మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ప్రభుత్వ పాఠశాల కళాశాల నుంచి సంక్షేమ గురుకుల పాఠశాలలు, సంక్షేమ హాస్టల్స్ వీటన్నిటిపైన ప్రభుత్వం ఒక ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తుందని చెప్పేసి అని AISFగా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే విద్యారంగానికి పెద్దపీఠం వేసి విద్యారంగం అభివృద్ధికి కృషి చేయకపోతే AISF అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు పూనుకుంటామని చెప్పేసి అని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.